Top five Nikhil, Nabeel, Prerana, Avinash, Gautam.
Top five. Gautam
నన్ను అడుగుతావేంద్రయ్యా?
Gautam Gautam
winner ఎవరో చెప్పండి, నేనే విన్నర్ అని లోపల ఉండేదాన్ని కదా. ఎవరైతారు ఈ వీక్ అంతా చూసి చెప్తా.
madam Vishnupriya ఉండదా? వెళ్ళిపోతారా?
విష్ణుప్రియ
విష్ణుప్రియ మర్చిపోయారా మేడం?
నేను రాగానే నో విష్ణు ఉంది ఇంకా.
రోహిణి గారు
విష్ణు, ప్రేరణ, నబీల్, నిఖిల్, గౌతమ్ ఆరుగురున్నారు. అవినాష్ ఆరుగురున్నారు. రేపు ఎవరు?
విష్ణు గారు,
సో ఆరుగురున్నారు. ఆరుగురులో ఆదివారం ఎవరు ఎలిమినేట్ అవుతారో, టాప్ ఫైవ్ ఎవరు?
విష్ణుప్రియ.
ఎమోషన్స్ చూపించడానికి ట్రై చేయండి. ఓన్లీ ఒక ఫిజికల్ టాస్క్ ఆడి కూర్చుంటాను, లేకపోతే ఓన్లీ ఒక కామెడీ చేసి కూర్చుంటాను, ఓన్లీ డాన్స్ చేసి కూర్చుంటాను కాకుండా హౌస్ మొత్తం ఉన్నంత ఉన్నన్ని రోజులు యాక్టివ్గా ఉండడానికి ట్రై చేసి ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవడానికి ట్రై చేయండి. మిమ్మల్ని మీరే ఎక్కువ చూపించుకోవడానికి ప్రయత్నించండి. డెఫినెట్గా వెళ్ళిన వాళ్ళు కొత్త పర్సన్ అయినా అలా ఏం లేదు.
అంటే మాలాంటి వాళ్ళని తీసుకోరు కదా అక్క, సెలబ్రిటీస్ తీసుకుంటారు.
ఇప్పుడు నబీల్ ఏది
వాళ్ళు వాళ్ళలా
అన్ని అన్ని చూపిస్తున్నా,
వాళ్ళలాగా
ఆ, నటిస్తున్నారా వాళ్ళు వాళ్ళ ఉన్నారా?
అంటే మీరు చెప్పినట్టు
నాకు వాళ్ళెవరూ పర్సనల్ గా తెలీదు. ఇఫ్ నా పర్సనల్ గా తెలిసి ఉంటే వీళ్ళు బయట ఉన్నారు ఇట్లా నటిస్తున్నారని చెప్పగలను.
అశోక్ అన్న ఒక నిమిషం ఆగనా,
బట్ అందరూ వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీస్ తగ్గట్టు, ఎందుకంటే మనుషులందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సనాలిటీ ఉంటది.
నీతో సావుకొస్తానా, ఒక నిమిషం ఆగనా, లేక లేక వచ్చారు బయటికి.
నేనేం చెప్తున్నా అంటే ఒకవేళ అది ఆటకి ఇబ్బంది అవుతుందంటే మార్చుకోవడానికి కూడా రెడీగా ఉన్న వాళ్ళు వెళ్ళాలి.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ మీకు ఎంతవరకు బెనిఫిట్ అయింది అంటారు?
ఇప్పుడు మీరు మిమ్మల్ని అందరినీ చూసే నాకు చాలా బెనిఫిట్ అయిందని హ్యాపీ ఫీల్ అవుతున్నా.
నీదని కాదురా,
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ
because నేను ఫస్ట్ సీజన్కి వెళ్ళినప్పుడు ఎవరు రాలే నాలుగో వారానికి.
ఆహా, లోపల గేమ్ పరంగా ఎంతవరకు యూస్ అయింది?
తీయట్లేవు కనబడతలే.
అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వల్ల ఒక ఎయిమ్తో వెళ్ళాము లోపలికి, అది టెస్ట్ చేసాము. మా అమ్మగారిని లోపలికి తీసుకొని వెళ్ళి అది కంప్లీట్ అయిపోయింది అన్నారు.
రోహిణి గారు పుష్ప టూ సినిమా చూసారా?
ఏ ఎవరు?
ఎవరు?
Thank you so much.
కాదు, లాస్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్.
అక్క అక్క అక్క
గేమ్ గెలిచిన తర్వాత, గేమ్ గెలిచిన తర్వాత హ్యాపీనెస్ ఒక పక్క ఉంటే, శివంగి వైపు పాట వేసిన తర్వాత మీలో ఆ జోష్ రెట్టింపోయింది.
అక్క
ఎలా అనిపిస్తుంది అసలు? ఎక్స్పెక్ట్ చేసారు ఆ పాట ఒకటి?
Obvious గా అంటే పాట వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను గెలిచిన తర్వాత నిజంగా చెప్తున్నా, బయట ఉన్న వాళ్ళకి ఆ ఫీల్ తెలియదేమో. బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరైనా ఒక్కసారి వెళ్తే అక్కడ చిన్నది గెలిచినా చాలా పెద్ద విషయంలో అనిపిస్తుంది. ఆ ఎమోషనల్ మూమెంట్స్ కంట్రోల్ చేసుకోలేము. నేను పర్సనల్ గా ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఆ శివంగి సాంగ్ వేసిన తర్వాత ఇంకా హైప్ వచ్చింది అసలు. ఎక్కడ లేని ఎనర్జీ వచ్చింది.
ఓన్లీ టూ లైన్స్ నిన్నేమన్నా కూడా ఆ- అదేదో ఉంటుందో ఆ లైన్స్ వచ్చినప్పుడు మేము ఆ ఎక్స్ప్రెషన్స్ చూసాం.
యా that's what నేను ఆ లైన్స్ వచ్చినప్పుడు ఓ my గాడ్
శేఖర్ మాస్టర్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది సాంగ్? డాన్స్ కిసిక్.
కిస్ కిస్ కాదు వచ్చిండై ఫీలింగ్స్ ఆ సాంగ్ వచ్చింది.
కిసిక్ కాదు, ఫీలింగ్.
చాలా బాగుంది.
ఆ, ఫీలింగ్.
మేము టెస్ట్ చేసాం.
సరే, అందరూ వచ్చినప్పుడు బాగుంది అండ్ మీరందరూ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Last question, last question అంటే అయ్యో ఇక్కడ అయ్యో ఎన్న అడుగుతున్నాడు.
చాలు చాలు Thank you.